అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సర్వ శరీరులకు ఆధారభూతుడా, సకల యుగములకు రాజా, సమస్త జీవులకు జీవాధారి అయిన తండ్రి, సత్యమా, సమస్త జీవులకు మూలాధారి అయిన తండ్రి, సాత్వికుడా, సమాధానకర్త, శాంతికరుడా, శరీరధారుడా, సంఘ శిరస్సు అయ్యున్న తండ్రి, శాశ్వత జీవమ్మ, సమస్త ఆదరణను ఇచ్చు ఎలోహిం, సదాకాలమున్న అదోనాయ్, సైన్యములకు అధిపతి అగు తండ్రి, శాశ్వత కృపగల ఎలోహిం, సంపూర్ణ కృపగల ఎలోహిం, సహాయము చేయువాడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడైన అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారంగా మేము మమ్మల్ని మేము సరిచేసుకునే ధన్యతను మాకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నాగాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. నాగాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. మనసును గెలిచిన మగధీరుడవు, మనసును గెలిచి మగధీరుడవు. మనవులన్నీ మన్నించిన, మనవులన్నీ మన్నించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యెషువా నా ఘన యెషువా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా. యెషువా నా ఘనదైవమా, నా అభిషేక తైలమా.
ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం యెషువా నా ఘన దైవమా. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇరవై ఆరో అధ్యాయములో లేవీయులు అహియా, లేవీయులైన అహియా అదోనై మందిర బొక్కసములో ప్రతిష్ఠిత వస్తువులకు కావలిగా ఉండినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ఆ తర్వాత గెర్షోనీయుడైన లద్ద కూడా ఈ యొక్క వస్తువులకు కావలి వారిగా ఉన్నట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. ఇక ఎలియాజరు సంతతి మందిరము కట్టుటలో, మందిరములో సుందరముగా కట్టుటలో వారి యొక్క మరి ఆ పనిని వారు వారికి నియమింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీర్ఘదర్శి సమూయేలు వీరి యొక్క సంతతి ప్రతిష్ఠించబడిన సొమ్ము వీరి చేతి క్రింద వీరి కావలిలో ఉంటుందని మనం ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇసారీయుల వీరు సంతతి వారు బయట పని జరిగించటానికి వీరు నియమింపబడ్డారు. అంత మాత్రమే కాదు, వీరు లేఖలు లేఖకులుగా కూడా మరి ఉన్నారు. హెబ్రోనీయులు యోర్దాను పడమటి వైపున ఉండి అదోనే వారి సేవలోను ఆ సేవకు సంబంధించిన విచారణకర్తలుగాను వీరు ఉన్నారు. అంత మాత్రమే కాదు, రూబేనీయుల ఎలోహిం వారి సేవ నిమిత్తము, ఆ పని నిమిత్తము ఈ రూబేనీయుల, గాదీయుల, మనుష్య అర్ధగోత్ర వాళ్ళ వారి మీద కూడా వీరు మరి వారి మీద వీరిని నియమింపచడం, హెబ్రోనీయులను నియమించడం జరిగినది. ఆ యొక్క మందిర సేవ నిమిత్తము ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన పనిని వారు కలిగి ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమేన్.